ఇదేంటో తెలుసు కదా! చాలామందికి ఇది పాత రోజులు గుర్తొస్తున్నట్టున్నాయి. ఎక్కడో చూసిన జ్ఞాపకం. బహుశా 1980s, 90స్‌లో పుట్టిన వారికి ఇది అయితే ఖచ్చితంగా చూసుంటారు. అలాగే వాడుంటారు కూడా. కానీ 2000లో పుట్టిన వాళ్ళకి బహుశా దీని గురించి తెలియకపోవచ్చు. అప్పటికే ఇది కనుమరుగైపోయింది. ఇదేంటంటే ఆడియో కేసెట్ లాగా వీడియో కెసెట్. మాక్సిమం పెళ్ళిళ్ళే దీనిలో రికార్డులు చేసేవారు. తర్వాత మూవీస్ అవి కూడా దీంట్లోనే వచ్చాయి ఒకప్పుడు 1980s ఇంకా ముందు. కానీ 1980s ఎర్లీలో జపాన్‌లో సీడీ రెవల్యూషన్ స్టార్ట్ అయింది. Compact disc. కానీ మన ఇండియా వరకు వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ లేట్ 1980s, 1990s అయిపోయింది. అప్పటికి కాంపాక్ట్ డిస్క్ వాడకం స్టార్ట్ చేశారు. గ్రాడ్యుయల్‌గా దీని వాడకం తగ్గిపోయింది. ఈ కాంపాక్ట్ డిస్క్ అనేది కంప్యూటర్స్ తోటి వచ్చేవి. తర్వాత గ్రాడ్యుయల్‌గా ల్యాప్‌టాప్స్‌లో కూడా ఈ కాంపాక్ట్ డిస్క్ ప్లేయర్స్ వచ్చేవి. తర్వాత ఎప్పుడైతే మనకి యూఎస్‌బి రెవల్యూషన్ స్టార్ట్ అయిందో అప్పుడు అవి కూడా గ్రాడ్యుయల్‌గా సీడీ ప్లేయర్స్ కూడా కనుమరుగైపోయాయి. తర్వాత క్లౌడ్ కంప్యూటింగ్ వచ్చింది. గూగుల్ ఫోటోస్ వచ్చాయి. తర్వాత అమెజాన్ క్లౌడ్ వచ్చింది. మైక్రోసాఫ్ట్ వన్ డ్రైవ్, ఇలాగ ఆన్‌లైన్ క్లౌడ్ డ్రైవ్స్ పెరగడంతోటి ఆ యూఎస్‌బి, సీడీ ఇంకా అన్నీ మొత్తానికి బంద్ అయిపోయాయి. కానీ ఇప్పుడు ఈ స్టోరీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మన memories, మన ఫాదర్ మ్యారేజ్ గానీ, మీ తాతగారి మ్యారేజ్ గానీ, పాత ఓల్డ్ మూవీస్ గానీ అవన్నీ ఉంటే బేసికల్లీ memories అంటే వాళ్ళ మ్యారేజెస్ కానీ ఇప్పుడు మీరు చూడాలంటే మీకు చాలా కష్టం. కానీ 100% ఈ సీడీస్ అయితే మీ దగ్గర ఉండే ఉంటాయి. చాలామంది ఏం చేశారంటే వీటిని కూడా సీడీస్‌లో కన్వర్ట్ చేసుకొని ఉంచుకున్నారు. నేను అదే చేశాను. ఇది ఒక ఇంపార్టెంట్ వీడియో మాకు. సో దీన్ని కూడా నేను సీడీలో కన్వర్ట్ చేసి ఉంచాను అనమాట. సో ఇప్పుడు ఆ సీడీస్ ప్లే చేద్దామన్నా కూడా మనకి అవైలబుల్ లేకుండా పోయింది. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు HP నుంచి మీకు ఈ CD player, external CD player ఒకటి వస్తుంది. ఇదేంటంటే మీకు cd player ఇన్బిల్ట్ లేకపోయినా కంప్యూటర్స్లో కానీ ల్యాప్టాప్స్లో కానీ మీకు డైరెక్ట్గా ఈ సీడీ ప్లేయర్ని ఎక్స్టర్నల్ సీడీ ప్లేయర్గా వాడుకోవచ్చు. దీనికి వచ్చేసి మీకు USB to CD player connector, అంటే డైరెక్ట్గా యూఎస్బి సపోర్ట్ చేసే ఏ డివైసెస్కైనా దీన్ని కనెక్ట్ చేసి మీరు ప్లే చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇప్పటికీ ఇంకా కంప్యూటర్స్ కానీ ల్యాప్టాప్స్కి యూఎస్బి సపోర్ట్ అయితే ఇంకా ఉన్నది, అవి కూడా ఎప్పుడో మాయమైపోతాయి. ఇది cd player.
HP నుంచి. నేను కొనేటప్పటికి ఇదైతే 1700. 1700 not a big deal. ఎందుకు అంటే మీ తాలూకా memories అనేది చాలా వాల్యుబుల్ 1700 కంటే. ఇంకొకటి ఏంటంటే సీడీ ప్లేయర్స్ కూడా అప్పుడప్పుడు వెయ్యకపోతే అది కూడా డస్ట్ పట్టి ఆ memories కూడా మనకు పోతాయి. మీరు గనక మీ memories ని రీకలెక్ట్ చేసుకోవాలనుకుంటే మీ ఫాదర్ memories, మీ ఫాదర్ మ్యారేజ్ ఎలా జరిగింది, అప్పుడు మీరు పుట్టక ముందు అసలు మీ ఫాదర్ ఎలా ఉండేవారు, మీ మదర్ మ్యారేజ్ ఎలాగుంది. బట్ బెటర్ ఇలాంటి ఒకటి కొనుక్కోండి. ఇంకోటి ఏంటంటే రాను రాను ఇవి కూడా దొరకడం పోతాయి. ఎందుకంటే అంత యూఎస్బి కూడా పోయింది, ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ క్లౌడ్ అయిపోయింది. సో రాను రాను ఇలాంటి డివైసెస్ కూడా మీకు దొరకవు. ఇంకా ఆ cd player లేకపోతే సీడీ ఉన్నా కూడా వేస్టే. సో ట్రై చేయండి, మీ memories రీకలెక్ట్ చేసుకోండి. మీ ఫాదర్ తోటి మీ మదర్ తోటి కూర్చొని ఒకసారి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి సాటర్డే సండే. అమెజాన్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Thanks for watching. ఇలాంటి మంచి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.